హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీ ముందుకు ఏం అప్డేట్ తో రాబోతున్నాం? సో ప్రతిరోజు సరికొత్త వెరైటీతో, సరికొత్త మోడల్స్ తో అదరగొడుతున్నాం కదా. సరే, ఈ రోజు కూడా మీకోసం అలానే మీ ముందుకి ఒక స్పెషల్ శారీస్ తో వస్తుంది.
స్పెషల్ శారీస్.
సో ఏం శారీస్? ఫ్యాన్సీ శారీస్ కాదు, పట్టు శారీస్ కాదు, పట్టు కాదు, ఫ్యాన్సీ కాదు, ఇది ఒక Latest cloth అండి, కొత్తగా వచ్చింది.
ఓ. అవునా? Okay sir. Okay
ఇంగ్లాండ్ పట్టు శారీస్ అంటారు వీటిని.
సార్, నేమ్ ఇంగ్లాండ్ పట్టు శారీస్.
యా, చాలా స్పెషల్ గా ఉంటుంది. కొత్త ఐటమ్, కొత్త అప్డేట్, కొత్త లేటెస్ట్ వర్షన్.
పేరు మజా ఉంది.
సో ఇప్పటివరకు మీరు చూడని సరికొత్త డిజైన్స్, మోడల్స్ తో. సో మరి కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ ఎక్కడుంది ఏంటి అని ఒక కన్ఫ్యూజ్.
Okay sir.
మరి మన షాప్ వచ్చేసి కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ప్రారంభమైంది.
Yes sir.
మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104 వరుసగా ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, First floor లో టాప్స్.
City మార్కెట్లో. Yes sir. టాప్స్.
అది అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకి కూడా చెప్తున్నాను.
Yes sir.
So ఈ రోజు ఇంగ్లాండ్ పట్టు శారీస్ లో ఏ మోడల్స్ ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి, మనమైతే ఒకసారి వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sir, మరి ఇంగ్లాండ్ పట్టు చీరలు ఏమన్నా విమానం అంత పైన ఉంటాయా? ఎలా ఉండబోతున్నాయి?
ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాయి, ఎందుకంటే మీరు చూస్తుంది సూరత్ షాప్, గుంటూరులో ఉన్న షాప్.
Yes sir.
చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ తో నేనైతే మీకు అందిస్తాను. అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
England పట్టు శారీస్ లో నుంచి first design.
Okay sir.
So ఇప్పటి వరకు మీరు చూడండి. సరే, మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
<laughs> Okay sir.
Dialogues వద్దు, శారీసే మాట్లాడతాయి.
Okay sir.
పళ్ళు
పళ్ళు విత్ మనకు వచ్చరికి మంచి పట్టు బార్డర్ అండి.
బార్డర్ అండి, ఒరిజినల్ జెరీ బార్డర్ వస్తుంది.
Okay sir.
Complete light weight ఉంటుంది శారీ కూడా. సో డిజైన్ కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది,
చాలా స్పెషల్గా ఉంది. ఫ్యాబ్రిక్ ఫీలు. ఓ ఇంగ్లాండ్.
కొత్తదండి ఇది, latest version fabric.
Really sir, చాలా బాగుంది.
ఫ్యాన్సీ కాదు, పట్టు కాదు, కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో ఒకవేళ రిటైల్ వాళ్ళు కనుక చూస్తుంటే, ఎవరైనా అమ్ముకునే వాళ్ళు సజెస్ట్ చేయాలనుకుంటే బెస్ట్ వీడియో ఉంటుందండి, సజెస్ట్ చేయండి.
Okay sir.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది. రెగ్యులర్ శారీస్ అమ్మి అమ్మి బోర్ కొడుతుంటే, కొత్త శారీస్ కోసం వెతుకుతుంటే the best option ఉంటుంది ఈ వీడియో. ఈ సెక్షన్ మాత్రం ఒకసారి అట్లా పట్టుకొని చూపించు. బ్లౌజ్
సారీ అంతా ఒక లుక్ అయితే వేసేయండి అండ్ చివరి వరకు చూపిస్తున్నాం. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ సో చాలా Exclusive గా ఉంటాయండి.
ఓ my God.
సో ప్రైస్ వచ్చేసరికి ఏం ప్రైస్ లో మీకు అందిస్తాను అంటే, దీంట్లో ఒక 20 డిజైన్స్ ఉన్నాయి.
Okay sir.
20 designs ఇప్పుడు చూపిస్తాను, 20 డిజైన్లు చూపిస్తాను.
Yes sir.
Minimum 6 saris తీసుకోవాలి.
సో ఏవైనా మినిమం 6.
కానీ ఈ 6 శారీస్ కావాలి పర్టికులర్ గా టిక్కులు పెడితే నేను పంపించలేను.
Yes sir. Yes sir.
ఈ 25 శారీస్ లో నుంచి మీకు ఏవైనా 6 శారీస్ వస్తాయి. అలా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. Next design
Wow, చాలా బాగుంది. స్పెషల్ స్పెషల్ డిజైన్స్ అండి.
చాలా స్పెషల్ గా ఉంటాయి, ఐటమ్ కూడా మస్తు ఉంటుంది.
ఓకే.
మనం అందిస్తున్న ప్రైస్ అండి జస్ట్ 429 రూపీస్ మాత్రమే.
కేవలం 429 రూపాయలు.
429 రూపాయలు మాత్రమే. మినిమం 6 శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం.
Yes sir.
10 కావాలి, 20 కావాలి, 50 కావాలి, అది మీ చాయిస్. మినిమం అయితే 6 తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ 429 రూపీస్. సింగిల్స్ అయితే ఈ వీడియోలో ఉండవు.
429 into 6. Okay sir.
1 ఇవ్వను, 2 ఇవ్వను, 3 ఇవ్వను, 5 కూడా ఇవ్వను. 6 కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ స్టాక్ వస్తే, చాలా లిమిటెడ్ ఉంది, అమ్ముకునే వాళ్ళకి అందిద్దాము, స్పెషల్ ప్రైస్ గా ఇద్దామనే ఉద్దేశంతో చేస్తున్నా.
Okay sir.
ఒకవేళ నెక్స్ట్ టైం రిపీట్ స్టాక్ వస్తే రిటైల్ వీడియో ప్లాన్ చేద్దాం.
Okay sir. So 429 into 6 pieces అనమాట.
tight పెట్టుకో.
అండ్ డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేయొద్దండి.
కంప్లీట్ గా లేటెస్ట్ వర్షన్ అండి.
Yes sir.
So ఒకవేళ మీరు ఈ ఐటమ్ కొనాలన్నా షోరూమ్ లోకి వెళ్ళాలా, 1499 పెట్టాలా ఈ ఐటమ్ మీరు తీసుకోవాలనుకుంటే.
Blouse. Okay, so blouse అనమాట.
blouse. సో చాలా స్పెషల్ గా ఉంటాయి. సో కొంచెం ఫాస్ట్ గా చూద్దాము, చాలా ఉంటాయి ఐటమ్స్.
Yes sir, yes sir.
మాక్సిమం the best ఏంటంటే ఒక 10 శారీస్ అయినా తీసుకోండి.
Okay sir.
Designs కలుస్తాయి, మోడల్స్ కలుస్తాయి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఫాబ్రిక్ చాలా బాగుందండి. విత్ అంతకన్నా ముఖ్యంగా మనకి ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంది. అన్నిటికీ మీకు టజిల్స్ అయితే వస్తాయి అనమాట.
429 రూపీస్ పడతాయండి.
Yes sir.
Minimum 6 saris తీసుకోవాలి. చాలా స్పెషల్ గా ఉంటాయి designs,
So brown and green combination చూడండి సారీ లుక్. ఓ my God, చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. కేవలం 429 రూపాయలండి, చిటికలో అమ్మేస్తారు. అండ్ 429 ఇంటూ 6 పీసెస్ అనమాట. మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి beautiful and the best option. And మనకు వచ్చరికి ఇంగ్లాండ్ శారీస్ అండ్ మన అందుబాటు ప్రైజెస్లో అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే వెళ్ళిపో, అన్ని కూడా 6 6 టైప్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. అసలు మొత్తం అన్ని కూడా కలవ్ అనమాట. మంచి మనకు వచ్చేసరికి బ్రిక్ షేడ్ అండి. విత్ మనకు వచ్చేసరికి అంతా కూడా ఫేస్ డిజైన్ అనమాట. కలంకారీ తంజావూరు ఫేసెస్ డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి కదా, సో ఆ డిజైన్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో సారీస్ కానీ క్వాలిటీ కానీ అసలు the best అనమాట. Oh my god, super super super.
చాలా స్పెషల్ గా ఉంటాయి. లేటెస్ట్ డిజైన్ అండి.
Blouse చూద్దాము.
మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకని సరికొత్త వెరైటీ అనమాట.
మ్యాంగోసా? Nice. Yes sir.
So చెప్పాను కదా, రెగ్యులర్ శారీస్ అమ్మి అమ్మి బోరు కొడితే ఇలాంటి ట్రై చేయండి. సేల్ కూడా సూపర్ ఉంటుంది, బిజినెస్ కూడా మస్తుగా ఉంటుంది.
Yes sir.
ఇట్లా కొత్త డిఫరెంట్ మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన స్టోర్ విజిట్ చేయాల్సిందే.
Yes sir.
మరి స్టోర్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది.
Guntur.
సో మన దగ్గర ఇంకా cotton saris, daily wear saris, catalogue saris చూడండి, క్యాట్లాగ్ శారీస్, చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ ఉంటాయి అనమాట.
Yes sir. Catalogues, full catalogues అండి.
So tops, leggings, inner wears, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనకుండా ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది.
లేడీస్కి సంబంధించిన ఎవ్రీ కలెక్షన్.
జాకెట్లు, లంగాలు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లుంగిలు అన్ని అన్ని దొరికేస్తాయి అనమాట. సో ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్, మనీ వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్
ఎంత బాగుందో డిజైన్ అయితే. అసలు బార్డర్ చూడండి, బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. సో నైస్ అండి. సారీ చూడండి, ఓవరాల్ లుక్ ఇది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు.
చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కొత్త concept models, కొత్త concept Varieties.
Blouse mehndi green.
So అమ్ముకునే వాళ్ళకి చాలా స్పెషల్ గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay okay sir.
మొత్తం 25 డిజైన్స్ ఉంటాయి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చక్కగా. వీటిలో నుంచి ఏవైనా
So 429 రూపాయలు ఇంటూ 6 పీసెస్ అనమాట. ఎనీ 6 మీరైతే తీసుకోవచ్చు హ్యాపీగా. ఆ పైన మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు. దానికన్నా బిలో అయితే కొంచెం not possible, ఇదైతే గమనించండి.
నెక్స్ట్ డిజైన్
ఓకే సార్, మంచి గ్రీన్ అంటే మనకి వచ్చరికి మస్టర్డ్ కాంబినేషన్. అసలు డిజైన్స్ ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. డిజైన్ టు డిజైన్ అసలు కంపేరే లేదండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సారీస్ అయితే. చూసే మీ కస్టమర్స్ కూడా కళ్ళకి ఏంటంటే ఏదో new look and new designs మనం షేర్ చేసిన ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇలాంటివి అయితే అస్సలు మిస్ చేసుకోకుండా అండ్ ఖచ్చితంగా టక్క టక్క కలెక్షన్లో కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్లోకి అయితే వెళ్ళిపోదాము.
మొత్తం స్పెషల్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా.
సో Yes sir.
ఒకదానికి కూడా సంబంధం ఉండవండి, చెప్పే కదా.
ఇక్కడ మెయిన్ పార్ట్ అది.
మాక్సిమం మీకు డిజైన్స్ అన్ని కావాలంటే మినిమం 10 బుక్ చేసుకోండి. వెళ్తాయా లేవా, అమ్మగలమా లేదా డౌట్ కాన్సెప్ట్ పక్కన పెట్టి డేర్గా తీసుకోండి. 10 శారీస్ మినిమం ఈజీగా 650, 700కు అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు.
Yes sir. అమ్మేయచ్చు.
బయట షోరూమ్కి వెళ్తే 1499 అమ్ముతారు, తెలుసు మాకు తెలుసు, మేము చూసాం, మేము విన్నాము. సో ఖచ్చితంగా ఆ రేట్ అమ్ముతారు. మీరు మాత్రం ఒక రీజనబుల్ ప్రైస్లో అమ్మేయండి.
Yes sir.
Customers మీ దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారు, రిపీట్ రిపీట్ వస్తారు. ఇలాంటి కొత్త వెరైటీస్ అమ్మితే మార్కెట్లో ఎక్కడ దొరుకుతుంది కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ ఇవన్నీ.
Yes sir.
Next design
మంచి కమలం అండి ఇదంతా కూడా. మళ్ళీ కింద బార్డర్ చూడండి. అండ్ 1/4 అంతా కూడా మనకి కలంకారీ పీకాక్స్ వచ్చిందనమాట.
ఇబ్బంది ఏం లేదు, అన్ని కొత్త డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
ముందు మనం డిజైన్స్ వాచ్ చేద్దాం. సో బ్లౌజ్ అంటే వాడు మ్యాచింగ్ ఇస్తాడు కాబట్టి ఇబ్బంది లేదు.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి cream.
Pochampally design, పట్టు డిజైన్, ప్యూర్ జరీ వస్తుంది Complete గా.
Yes sir. Border చూడండి. Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటాయండి డిజైన్స్, శారీస్ మాత్రం. ఇప్పటి వరకు మీరు ఎక్కడ మార్కెట్లో చూసి ఉండని కొత్త డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా చాలా Special గా ఉంటాయి.
Yes sir.
సో రీసెల్లర్స్ చూస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిజైన్స్ ని.
Okay.
Next item.
So next design and మంచి యాష్ అండ్ లావెండర్ కాంబినేషన్ అండి, భలే ఉంది.
సో ఈ 5 కావాలి, ఈ 6 కావాలి టిక్కులు పెట్టద్దు.
Yes sir.
వీటిలో నుంచి ఏవైనా మినిమం 6 శారీస్ అన్నాం కదా, ఏవైనా రావచ్చు. కానీ 25 డిజైన్స్ చూపిస్తున్నాయి కదా, అన్ని అద్భుతంగానే ఉంటాయి.
Yes sir.
చాలా special.
Very nice, very nice. So sweet of saris. Really మంచి లాభాలు కళ్ళ ముందే కనబడుతున్నాయి, మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ డిజైన్లో వెళ్ళిపోతాం.
Yes sir. So 429 రూపాయలు ఇంటూ ఎనీ 6 అనమాట. ఆ పైన మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు. ఎటు చూసినా క్యాటలాగ్సే, ఎటు చూసినా క్యాటలాగ్సే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. అండ్ కాటన్ సారీ అయితే ఎప్పుడు ఎప్పుడు కూడా ఫుల్ ఉంటూనే ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ డిజైన్. నెక్స్ట్ ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది, బర్డ్స్తో ఉంది, చాలా స్పెషల్ గా ఉంది.
Yes sir.
సో చూడండి next design మొత్తం
Okay sir. So colour అయితే చాలా బాగుందండి, మంచి లైట్ లావెండర్ విత్ మనకి వచ్చరికి మంచి ఆర్మీ గ్రీన్ అనమాట. సో నైస్ అండి. సారీస్ అయితే డిజైన్స్ అయితే అద్దరిపోయినాయి. అన్నిటి కూడా బ్లౌజులు సారీ బార్డర్ని బట్టే మీకు ఇస్తారనమాట. మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ మంచి different different collection. Just price 429 రూపాయలు. ఇది మాత్రం కంప్లీట్ రిటైల్ వీడియో కాదండి, హోల్సేల్లోకి వచ్చేసాము.
నెక్స్ట్ డిజైన్
రిటైల్ కాన్సెప్ట్ 2 వీడియోస్ ప్రామిస్ చేసినట్టు ఇచ్చేసామన్నమాట. ఇవి.
దగ్గరగా చూపించండి డిజైన్స్ అవన్నీ కూడా.
ఎస్ సార్. షేడ్ వస్తుంది మంచి గ్రీన్ అండ్ మనకి బ్రౌన్ షేడ్ అనమాట. క్లారిటీగా మీకైతే షేడ్ అనేది కనబడుతుంది. వెరీ వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఒక లుక్ అయితే చూపించేస్తున్నాము. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఎక్కడ ఉంటుంది షాపు? గుంటూరులో ఉంటుందండి. మన షాప్ పేరు
ఇది ప్యూర్ ఒరిజినల్ కుప్పడం పట్లాగా ఉంటుంది, పోచంపల్లి డిజైన్స్ తో.
Yes sir.
So 3500, 4000 ఆ లుక్ వచ్చేసింది ఐటమ్ వచ్చేసరికి. ఈ బేసిక్ ఈ డిజైన్ బార్డర్ అంతా కూడా ఆ ప్రైస్ లోనే వస్తుంది.
ఈ డిజైను
సో ఫస్ట్ టైం ఈ ప్రైస్ లో వచ్చేసింది.
జస్ట్ 429లో మీ ముందు అవైలబిలిటీలో ఉంది.
నెక్స్ట్
వెరీ నైస్. కేవలం ప్రైస్ 429 రూపాయలండి. మంచి లాభం తీసి చక్క చక్క అమ్మేస్తారు. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. యాష్ కలరు విత్ మనకి వచ్చరికి మంచి ప్రింటెడ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, వెరీ నైస్ ప్రింట్స్ అండి.
దగ్గరగా ప్రింట్స్ అని కొంచెం దగ్గరగా చూపించండి.
Yes sir. So nice అండి.
blouse అన్నీ కూడా కాన్సెప్ట్ ప్రకారమే ఉంటుందండి, కన్ఫ్యూజ్ ఏమొద్దు.
Okay sir.
చక్కగా బ్లౌజ్ అంటే మీకు ఎక్కువ డిజైన్స్ చూపించాలి అన్న ఆత్రంతో నేను కొంచెం ఫాస్ట్గా లాగుతున్నాను.
Yes sir, yes sir.
ఇంకా మేడం గారికి కూడా టైం అవుతుందంట, వెళ్ళాలంటున్నారు. So next design.
So మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి బార్డర్ ప్యాటర్న్ గమనించండి. విత్ మనకి డిజైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇవన్నీ కూడా డిజైనరీ కాన్సెప్ట్స్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. విత్ మనకి వచ్చరికి జస్ట్ 429 రూపాయలకి చీరలు అయితే మీ సొంతమైతే అవుతున్నాయి అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. అసలు డిజైన్కి డిజైన్కి ఎంత వేరియేషన్ ఉందంటే అసలు సూపర్ అండి. మంచి గ్రే colour.
Original Bhagalpur look ఉంటుంది ఈ Design concept చాలా బాగుంటుంది.
Yes sir.
భాగల్పూర్ ఒరిజినల్ అంటే మీ అందరికీ తెలుసు, 2999 పెట్టాలి. సో ఆ కాన్సెప్ట్ ఆ డిజైన్స్ తో స్పెషల్ గా డిజైన్ చేయించాము ఇవన్నీ కూడా.
Yes sir.
So ఇవన్నీ కూడా 429 రూపీస్ అండి. ఇలా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, 50 రకాల డిజైన్స్ పైగా ఉన్నాయి. సో ఇంకొక 4-5 డిజైన్స్ చూపిద్దాము.
So minimum 6 saris తీసుకోవాలి, ఇదైతే గమనించండి. మినిమం 6 చీరలేనండి పెట్టింది. నాకు తెలిసి 6 చీరలు అయితే మన వాళ్ళు ఎవరు తీసుకోరు, ఇంకా ఎక్కువే తీసుకుంటారు. వీటి వాల్యూ తెలుసుగా.
ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బెనిఫిట్ మీకు.
ఎస్ సార్, అంత బెనిఫిట్.
ఈ ఐటమ్స్ ఎన్ని ఎక్కువ తీసుకుంటే, 10 తీసుకున్నా 20 తీసుకున్నా మళ్ళీ అమ్మగలమా లేదన్న ఫస్ట్ ఆ డౌట్ పక్కన పెట్టి ఈజీగా అమ్మొచ్చు, అది కూడా ఎక్కువ లాభానికి అమ్మొచ్చు.
Yes sir.
ఈ కాన్సెప్టే అంత డిఫరెంట్ గా ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ఈ వెరైటీ బయట దొరకదు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ లాభానికి అమ్మొచ్చు. చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది అన్నమాట.
సో ఇప్పుడైతే ఫుల్ పిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చీర, వెరీ నైస్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మీకోసం ఓపెన్ చేసేస్తున్నాము. అండ్ మంచి మంచి డిజైన్స్ అండి, వెరీ నైస్. మినిమం పెట్టింది మనకి 6 సారీసే అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో. అండ్ ద్రాక్ష కలరు అండ్ విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మల్టీ కలరు అండ్ లైట్ ద్రాక్ష కలర్ బార్డర్ అనమాట. సారీయే చాలా డిఫరెంట్ అయితే ఉంది సార్.
నెక్స్ట్ డిజైన్ చూడండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, డిజైన్స్ సంబంధం ఉండదు, కలర్ సంబంధం ఉండదు, బోర్డర్ సంబంధం ఉండదు.
Yes sir. Wow.
చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్. శారీ మొత్తం కూడా చాలా పెద్ద Saris వస్తాయండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చి.
So very nice, very nice. Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ వీడియో, స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఇంగ్లాండ్ పట్టు శారీస్.
ఇంగ్లాండ్ పట్టు శారీస్ మన గుంటూరు.
నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దాం.
ఎస్ సార్ అండి. బ్యూటిఫుల్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చరికి పళ్ళు అయితే వచ్చింది. అండ్ సారీ డిజైన్ అయితే వాచ్ చేసేయండి ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చరికి బార్డర్ అయితే ఇది జస్ట్ మనకి ప్రైస్ కేవలం కేవలం 429 రూపాయలు మాత్రమేనండి. విత్ మనకి మినిమం 6 సారీస్ అనమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి. వెరీ నైస్ కలెక్షన్ అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ సారీ చూద్దాము. కలర్ అండి, మంచి యాష్ విత్ మనకి వచ్చరికి చిన్న లైట్ మనకి పీచ్ షేడ్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అన్ని కూడా మనకి వచ్చరికి టాజిల్స్ వస్తాయి. ప్రతి సారీకి కూడా టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ బ్యూటిఫుల్ సారీ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Just price 429 rupees into మనకి వచ్చరికి 6 అండి మనం కూడా పెట్టింది టార్గెట్. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే ఓపెన్ చేద్దాము.
So one more beautiful colour, మంచి వాటర్ బ్లూకి మనకి గ్రీన్ షేడ్ అనమాట. ఇది రిచ్ పళ్ళు అండ్ మనకి వచ్చరికి అన్ని కూడా అంటే చిన్న చిన్న పాలపిట్టలు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ. అండ్ మన Guntur city market, Surat Bombay discount store and shop numbers వచ్చేసరికి 101, 102, 103, 104 అండి. జస్ట్ 429 ఇంగ్లాండ్ శారీస్ మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. వీడియోలో మన నెక్స్ట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ పీచ్ పింక్ అనమాట. సారీ మీదంతా కూడా మీనాస్ వచ్చినాయి విత్ మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సో ఇలాంటి ఆఫర్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఇంకా చాలా కలెక్షన్, చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి ఇంగ్లాండ్ శారీస్ అండ్ జస్ట్ 429 రూపాయలు. అండ్ వీటి మీద మీకు వచ్చరికి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఎంత కలెక్షన్ ఉందనేది ఒకసారి అయితే మనం శారీస్ అన్ని అయితే పెట్టేద్దాము. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. మినిమం 6 శారీస్ తీసుకోవాలి. అండ్ రిటైల్ వీడియోస్ అయితే మనం ప్రామిస్ చేసినట్టుగా 2 చేసాం, కంప్లీట్ అయితే అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనం హోల్సేల్ వీడియోస్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఎవ్వరు కూడా సింగిల్ శారీస్ అన్న మాట అయితే ఈ వీడియో చూసి అయితే దయచేసి అడగకండి. ఇవన్నీ కూడా retail wholesale video. Minimum 6 saris అండి, మినిమం 6 శారీస్. అండ్ మంచి grey. So one more beautiful. And next వచ్చేసరికి మనకి మంచి అంటే బ్లూ షేడ్ అనమాట, లైట్ వాటర్ బ్లూ షేడ్. ఇదంతా కూడా గ్రీన్ విత్ మనకి పర్పుల్ అనమాట. కేవలం కేవలం ప్రైస్ 429 రూపాయలు. The best price అండి, the best price. మనం కూడా మొత్తం అంటే 10 చీరలు అలా ఏం పెట్టలేదు, ఒక 6 చీరలు మాత్రమే పెట్టాము. అది కూడా నాకు తెలిసి ఎక్కువే తీసుకోవటం అయితే బెటర్ అనమాట. ఏ 6 వస్తాయి అనేది మాటల్లో చెప్పలేము, అదైతే గమనించండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. Surat Bombay discount store. And WhatsApp group links ఇస్తాము. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్లో అయితే జాయిన్ అయిపోండి. ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా వాచ్ చేసుకోవచ్చు. అలానే మన JOY'S TRENDSలో ఒక వీడియో వస్తుంది. అలానే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో మీకు 2 వీడియోస్ అయితే వస్తాయి. అప్డేట్స్ ఇవ్వటంలో మాత్రం ఒక్క అడుగు కూడా మనమైతే వెనక్కి అయితే వేయమన్నమాట. అన్ని అప్డేట్స్ అయితే మనం రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ నిన్నటి రోజు వీడియోలో కూడా the best collection అయితే ఇచ్చాము. సో సూపర్ కలెక్షన్ ఇంగ్లాండ్ శారీస్ మన గుంటూరులో, మన ఇండియన్ ప్రైజెస్, అందుబాటు ప్రైజెస్లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.